హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ చూసినట్లయితే 16వ తేదీ ఆగస్టు నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్లో అయితే చీనికాయల ధరలు మరియు వాటి స్టాకులు అయితే మనం తెలుసుకుందామండి. మరి స్టాకులు అయితే పెద్ద తేడాలు అయితే ఏం లేదు. రోజు రోజుకైతే ఒక 50 నుంచి 100 టన్నుల లోపు ఎక్కువ తక్కువ అయితే రావడం జరుగుతుంది. మరి రేట్లు కనుక మనం చూసినట్టయితే గత వారం నుంచి చూసినట్టయితే నిన్న కొద్దిగా ఎక్కువ అయితే పెరగడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఏమైనా పెరిగిందా తగ్గిందా వాటి వివరాలు అయితే చూద్దామండి. నిన్నటి మీద పోలిస్తే అయితే ఈరోజు కొద్దిగా అయితే రేటు తగ్గిందండి. అయితే గత 4 రోజుల క్రితం లాగా అయితే చాలా అయితే ఏం తగ్గలేదు. నిన్నటి మీద అయితే కొద్ది మేర మాత్రమే తగ్గడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 9,000 నుంచి అయితే మొదలైందండి. ఈరోజు కూడా 8, 9 నుంచి అయితే మొదలైంది. మరి ఈరోజు ఎక్కువగా మధ్యస్థంగా ఏ విధంగా పడ్డాయంటే 11, 12 నుంచి 16,000 మధ్య ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు యావరేజ్గా ధరలు 11 మధ్య నుంచి 16,000 దాకా ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపూర్ మార్కెట్లో చీనీ ధరలు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్ అంటే ఈరోజు 20,000 రూపాయల వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. అక్షరాల 20,000 రూపాయలు ఈరోజు అనంతపూర్ మార్కెట్లో సూపర్ టాప్ వేయడం జరిగింది. మరి ఇంకేదైనా అప్డేట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో లేదా మరొక వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా అనంతపురం మార్కెట్లో టమాటో ధరలు చూసినట్టయితే యావరేజ్గా అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గడం జరిగిందండి. వాటి కారణాలు అయితే క్వాలిటీ లేవని అంటున్నారు. మరి గమనించాలి, మనం చూసుకోవచ్చు. నిన్న మొన్నతో పోలిస్తే కొద్దిగా అయితే యావరేజ్ ప్రైస్ అయితే తగ్గడం జరిగింది. యావరేజ్గా ఫస్ట్ క్వాలిటీ కాయలు ఉంటే మాత్రం 400 నుంచి 550 లోపు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి సూపర్ టాప్లు మాత్రమే 6, 6:30 దాకా ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో వెళ్ళడం జరిగింది టమోటా ధరలు.